హలో ఫ్రెండ్స్, చూస్తున్నారా ఒక యూట్యూబ్ వీడియో తీయాలంటే ఎన్ని కష్టాలు. ఇగో ఇక్కడ ఇది ఒక రింగ్ లైటు, ఇంకా ఇది ఒకటి నేను సెట్ చేసిన లైటు, ఇక్కడ కెమెరా పెట్టాలి, అక్కడ మైకులు ఉన్నాయి, ఇంకో వస్తువులు ఉన్నాయి. ఇక దీనికి రింగ్ లైట్కి ఏం పెట్టినా చూడండి. ఇగో ఇక్కడ బాక్స్ పెట్టిన, ఇగో ఇది ఇక్కడ నుంచి ఇగో కిచెన్ రూమ్లోకి వెళ్ళింది. ఇగో ఇక్కడ ఈ లైట్ కనెక్షన్ చూడండి. ఇగో ఇక్కడ టీవీ ప్లగ్ తీసేసిన, చూసారా? అంత ఈజీ కాదు. ఇక వీడియోలు అంటే ఇక ఇట్లే ఉంటాయి. మరి ఏందనుకున్నారు అందరు యూట్యూబర్స్ అని అంటే చిన్న చూపు చూస్తారు. ఎంత కష్టం ఉంటుంది తెలుసా? ఈ వీడియో చూస్తే మీకు కనీసానికి అర్థమవుతుంది మా బాధ అని. సక్సెస్ ఎట్లా రాదు, కనీసం చేసిన సాటిస్ఫాక్షన్ కోసమైనా ఈ వీడియో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. అనన్య సైలెంట్ కూర్చుంది బొమ్మ లెక్క. ఏమైందిరా, హాయ్ చెప్పు. మేము ఎంత కష్టపడతాం ఒక వీడియో కానీ తెలవడానికి వీడియో తీసిన, అంతే ఫ్రెండ్స్. మాట్లాడరా ఏదన్నా ఒకటి.
ఫ్రెండ్స్.
అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇప్పుడైతే వీడియో చేయబోతున్నాం. ఇది testing, mic testing 1 2 3 4 5 6 7 8.
9 10.